ఇది ఒక మధ్యతరగతి సామాన్యుని అంతరంగ ఘోష. ఆధునిక ప్రపంచంలో పోల్చుకోవడం మరియు పోటీతత్వం మనల్ని స్థిమితంగా ఉండనీయడం లేదు. లేని హడావడిని సృష్టించుకుంటూ ఎక్కడ లేని అనవసరపు ఉరుకులు పరుగులు పెడితేనే ఏదో ఉన్నతంగా బ్రతుకుతున్నామని నిర్ధారణకు వచ్చి లేని హడావిడిని సృష్టించుకుంటున్నాం.
అదే ఒక సమర్థతని విశ్రాంతి లేకుండా చాలా వ్యవహారాల్లో క్రింద మీద మునిగి తేలే వ్యక్తులే సమర్థత కలిగిన వారని ఈ సమాజం భావన. ఇటువంటి అనుచిత భావనతో మనుగడ సాగిస్తున్నారు చాలామంది. అసలు ఈ రోజుల్లో కోరికలతో కాగిపోయే స్థితి విచిత్రంగా ఉంటున్నది.
ఈగో ప్రస్తుత కాలంలో మానవత్వాన్ని మర్చిపోయేలా చేస్తోంది. దీనివలన పట్టింపులు పెరిగి మనుషుల మధ్య దూరాన్ని పెంచుతోంది. అసలు సర్దుకునే గుణం అటుంచి పెడసరంగా మాట్లాడడం, అవతల వారిని తక్కువ చేసి మాట్లాడడం పరిపాటైంది. చివరకు వాళ్ళ అస్తిత్వాన్ని చాటుకోవాలని ఎంత ప్రయత్నిస్తున్నారో అంత శాంతిగా కనబడుతున్నారు.
పైపెచ్చు విశాల ప్రపంచానికి సంబంధించిన సమాచారం అరచేతిలో లభ్యమయ్యే ఈ రోజుల్లో, ముఖ్యంగా AI ప్రభావం ముంచుకు వచ్చే రాబోయే రోజుల్లో విశ్వమంతా ఓ వియోగ వ్యధగా మిగిలిపోవటం లేదా ఆవరించి ఉంటుంది అన్న భావన పెద్ద వ్యాకులతే. భయాందోళనల నడుమ సామాన్యుడు కాలం గడుపుతూ అనేక విచారధారలకు దారితీస్తున్నది నేటి సమాజం.